దేవుడు ఒక మాట నాకు నేర్పించాడు. నువ్వు తెలుసా నా కుమారుడా, నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు, నువ్వంటే గిట్టని వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉంటారు. వాళ్ళ పనే నిన్ను విమర్శించడం, వాళ్ళ పనే నిన్ను వేధించటం, నీ గురించి తప్పుగా మాట్లాడడం. అటువంటి వారి గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దురా నువ్వు. ప్రభు నాకు చెప్పాడు. ఏం చెప్పాడు? నువ్వంటే గిట్టని వాళ్ళు, నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నప్పుడు, నీ గురించి తప్పుగా విమర్శిస్తున్నప్పుడు వాళ్ళ గురించి ఒక్క నిమిషం కూడా నువ్వు ఆలోచించి నీ టైం వేస్ట్ చేసుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే నేను నీకు ఇచ్చిన సేవ బహుశ్రేష్టమైంది, బహు ఘనమైంది, బహు విలువైంది. విలువైన ఈ సేవ చేస్తున్నప్పుడు విలువ లేని వ్యక్తుల కోసం విలువైన ఒక్క నిమిషాన్ని కూడా వేస్ట్ చేయొద్దు ప్రభు నాకు చెప్పాడు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు విలువ లేని వారి కోసం విలువైన నా సమయాన్ని పాడు చేసుకోవడం వృధా అనే వాస్తవాన్ని నేను గ్రహించాను. అమ్మ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నిన్ను వేధించేవాళ్ళు, విసిగించేవాళ్ళు, విమర్శించేవాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు, గాయపరిచేవాళ్ళు, లేని వాటిని సృష్టించేవాళ్ళు, ఏదో విధంగా నిన్ను మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా కృంగదీయాలి, ఓడిపోయే విధంగా చేయాలి. వాళ్ళు శత విధాల ప్రయత్నం చేస్తారు. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళని చేయనివ్వండి. కానీ నీ పక్షమున వ్యాజ్యమాడేవాడు ఒకడున్నాడు, పోరాడేవాడు ఒకడున్నాడు, నీ పక్షమున నిలబడి నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు ఉన్నాడు. ఆయన తప్పక నీ పక్షాన పోరాడతాడు, వ్యాజ్యమాడతాడు, నిన్ను గెలిపిస్తాడు అనే నమ్మకం నీకున్నట్లయితే దేవుడు నీకు ఇచ్చిన పని చేసుకుంటూ ముందుకెళ్ళిపో. విమర్శించే వాళ్ళ సంగతి ఆయన చూసుకుంటాడు. ఆయన నీకు ఇచ్చినటువంటి బాధ్యత, నీకు ఇచ్చిన సాక్ష్యం, నీకు ఇచ్చినటువంటి సేవ, నీకు ఇచ్చిన కుటుంబం, నీకు ఇచ్చిన ఉద్యోగం, నీకు ఇచ్చిన వ్యాపారాన్ని నమ్మకంగా యథార్థంగా చేసుకుంటూ ముందుకు సాగిపో. అంతేగాని నువ్వంటే గిట్టని వాళ్ళ గురించి, నువ్వంటే ఇష్టం లేని వారి గురించి ఎందుకు అనవసరంగా ఆలోచించి సమయాన్ని పాడు చేసుకుంటా, మనసును పాడు చేసుకుంటా, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటా, ఆత్మీయతను పాడు చేసుకుంటా? ఒక్కసారి ఆలోచించు. దేవుడు నిన్ను క్షమించిన కారణం ఏమిటంటే చెప్పండి, ఎందుకో నువ్వు ఇతరులను క్షమిస్తావని. అడుగుతున్నా, క్షమించేసావా బ్రదర్? ఎవరినైనా క్షమిస్తాను, క్షమిస్తాను కానీ మా అత్తను మాత్రం క్షమించను బ్రదర్. లేదా ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరినైనా క్షమిస్తాను కానీ మా కోడలు మాత్రం అమ్మో రాక్షసి, నా కొడుకు నాకు దూరం చేసేసి, మరి పెళ్ళి ఎందుకు చేశా? నీ కొడుకునిచ్చి పెళ్ళి ఎందుకు చేశా? అప్పుడు నీకు తెలియదా? అయ్యో నా కొడుకుని దూరం చేసేసి రాక్షసి, అసలు నేను క్షమించను. అయితే వినో, నువ్వు క్షమించకపోతే నువ్వు కూడా క్షమించబడవు. సహోదరులో ఎవరినైనా ఇంకా క్షమించలేదా? మా తమ్ముడిని క్షమించలేకపోతున్నా, మా అన్నను క్షమించలేకపోతున్నా, నా చెల్లి నాకు ద్రోహం చేసింది, మా అక్క నాకు ద్రోహం చేసింది, నా బంధువు నాకు ద్రోహం చేశాడు, నా స్నేహితుడు నాకు ద్రోహం చేశాడు, నేను క్షమించలేకపోతున్నా. నువ్వు క్షమించలేకపోతున్నట్లయితే వినో, నువ్వు కూడా క్షమించబడవో. క్షమించుడి, అప్పుడు మీరును క్షమించబడతారు. ఈ మూడు చేస్తే మీ జీవితం ధన్యం. మొదటిగా దేవుడు నిన్ను క్షమించిన కారణం ఏమిటంటే నువ్వు క్షమిస్తావని.
ఆ వడ్రంగి ఆ తర్వాత మళ్ళా కనిపించాడండి. కళ్ళన్నీ ఎర్రగా, ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బిపోయి నా దగ్గరకు వచ్చిన ఆ సహోదరుడు కొంతకాలానికి మళ్ళీ వచ్చాడు. ముఖం ఎంత వికసిస్తూ ఉందో, ఎంత సంతోషంగా ఉన్నాడో, ఎంత హ్యాపీగా ఉన్నాడో. వచ్చి కలిసినప్పుడు ఏమిటి ఇంత హ్యాపీగా ఉన్నావు అని అంటే, అన్నా మీరు చెప్పారు కదన్నా వెళ్ళి క్షమించమని, క్షమించేశానన్నా. నాకు చాలా కష్టం అనిపించింది అన్న క్షమించడం, కానీ వెళ్ళి తను చేసిన తప్పు నన్ను ఎంతగా గాయపరిచింది, ఎంతగా బాధ పెట్టిందో నేను చెప్పానన్నా. నా భార్య నా కాళ్ళ మీద పడి, అయ్యా నన్ను క్షమించయ్యా, నీకు నిజంగా ద్రోహం చేశానయ్యా, నన్ను క్షమించయ్యా, కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరిందన్నా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేమెంత ఆప్యాయంగా ఉంటున్నామో అంతకు ముందు కన్నా ఇప్పుడు ఆత్మీయంగా ఉంటున్నాం, ఆప్యాయంగా ఉంటున్నాం, చాలా హ్యాపీగా ఉన్నామన్నా. క్షమించటంలో గొప్ప సంతోషము దాగి ఉంది, మర్చిపోవద్దని ప్రభువు పేరిట మనవి చేస్తున్నాం. మొదటిగా క్షమించండి, క్షమించబడతారు. దేవుడు నిన్ను క్షమించింది నువ్వు క్షమిస్తావు అనే ఉద్దేశంతోనే అనే వాస్తవాన్ని మర్చిపోవద్దని మనవి చేస్తున్నాను.